మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ నిరసనలు, ఉద్యమాలు చేయాలని ఈ నెల 22న చెలో హైదరాబాద్, అలాగే 23న చెలో అమరావతి, 24న చెలో చెన్నై, 25న బెంగళూరు ప్రతి చోట పెద్ద ఎత్తున భారీ నిరసనలు, ప్రదర్శనలు చేపడతామని ఎంఆర్పీఎస్, ఎంఎస్పీవీ, హెచ్పిఎస్, ఎంఎస్పీ అన్ని సంఘాలతో కలిసి భారీ ఎత్తున ర్యాలీలు, సభలు, ధర్నాలు చేయాలని, దానికి సంబంధించి ఈ రోజు కర్నూలు నగరంలో అంబేద్కర్ భవన్లో ఎంఆర్పీఎస్ నాయకులు అన్ని సంఘాలతో నిరసన కార్యక్రమం తెలిపారు. కర్నూలు జిల్లా ఎంఆర్పీఎస్ అండ్ ఎంఎస్పీ జిల్లా ఇన్ఛార్జీలు పులిగుంట గోపి మాదిగ, దుమ్ము వెంకటేశ్వర్లు మాదిగ, ఎమ్మెల్సీ జిల్లా అధ్యక్షులు సుభాష్ చంద్రబోస్ మాదిగ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు ఆనంద్ మాదిగ, రాజపూడి, అదేవిధంగా బండారి హనుమంత్ మాదిగ, మనోజ్ మాదిగ కార్యకర్తలు పాల్గొన్నారు.
సుప్రీంకోర్టులో సీజేపై దాడి చేసిన వారిని వెంటనే, సుప్రీంకోర్టులో సీజేపై దాడి చేసిన వారిని వెంటనే, సుప్రీంకోర్టులో దాడి చేసిన వారిని వెంటనే. వర్ధిల్లాలి పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి పద్మ
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
గవాయ్ గారు దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారిపై దాడి చేసిన వారిని వెంటనే జయప్రదం చేస్తాం.
రాష్ట్రాల్లో జిల్లా కార్యవర్గ సమావేశాలు నిర్వహించి, అదేవిధంగా 17వ తారీఖున అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి పిలుపునిస్తూ, అదేవిధంగా కర్నూలులో కూడా 17వ తారీఖు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి మండల, మరి అదేవిధంగా జిల్లా, రాష్ట్ర నాయకులు పెద్ద ఎత్తున కార్యకర్తలతో కర్నూలు కలెక్టర్ కార్యాలయానికి ఉదయం 10 గంటలకల్లా చేరుకోవాలని చెప్పి పిలుపునిస్తూ, అదేవిధంగా 17వ తారీఖున కర్నూలు జిల్లాలో ఉండబడే అన్ని మండల కేంద్రాల్లోన మండల కార్యాలయం ముందు నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి పిలుపునిస్తూ, అదేవిధంగా ఎవరైతే సీజే పైన దాడి చేసినారో ఆ దాడి చేసినటువంటి వ్యక్తి పైన దేశద్రోహం చట్టాన్ని ఆయన మీద మోపాలి. మరి అదే క్రమంలోనే రాజ్యాంగం మీద దాడిగా అభివర్ణించాలి. అదే క్రమంలోనే మరి దళితుల ఆత్మగౌరవం మీద దాడిగానే దీన్ని మేము భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాలని కొనసాగిస్తామని చెప్పి మరి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యకర్తలందరికీ, నాయకులందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నా పేరు ఎస్ సుభాష్ చంద్ర మాదిగ, మహాజన సోషలిస్టు పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు.
నా పేరు దుమ్ము వెంకటేశ్వర చిన్న మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి మరియు కర్నూలు జిల్లా ఇన్ఛార్జి. మరి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఈ నెల 6వ తారీఖు నాడు ఢిల్లీలో జరిగినటువంటి సుప్రీంకోర్టులో జస్టిస్ సిజే గవాయ్ పైన లాయర్ దాడి చేయడంతో మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరి మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఈ నెల 13వ తారీఖు నాడు సోమవారం కలెక్టరేట్ దగ్గర మరి నిరసన కార్యక్రమం, మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలని చెప్పి ఇప్పుడే మరి ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా నాయకులతో సమావేశం జరుపుకొని అనంతరం మరి మీడియాతో మాట్లాడుతూ, మరి అదేవిధంగా ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సీజే పైన దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ దేశ ప్రభుత్వం ప్రధానమంత్రి గారి దృష్టి వరకు తీసుకెళ్లేంత వరకు మరి సీజే
నా పేరు గోపి మాదిగ, కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్. మరి మహాజననేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ గారి పైన ఈ నెల 6వ తారీఖున దాడి చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారిని అరెస్టు చేయాలని, సుమోటోగా కేసు నమోదు చేయాలని చెప్పని, మరి నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పని కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు ఈ రోజున కలెక్టర్ మన కర్నూలు జిల్లా అంబేద్కర్ భవన్లో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది ఎంఆర్పిఎస్. మరి సోమవారం రోజు మరి కలెక్టరేట్ ముందర మరి గవాయ్ గారి మీద దాడి జరిగినటువంటి సందర్భాలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని అమలు చేయడానికి ఈ రోజున ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. నా పేరు గోపి మాదిగ, ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్.